Hi viewers, welcome to Cine Josh. Anupama Parameswaran అంటే అచ్చ తెలుగు అమ్మాయిగా తెలుగు ప్రేక్షకుల మనస్సుల్లో ముద్ర వేసుకుంది. సాంప్రదాయానికి మారుపేరు అన్నట్టుగా ఒకప్పుడు ఆమె లుక్స్, ఆమె వేషధారణ ఉండేది. చాలా సినిమాల్లో Anupama Parameswaran అలాగే కనిపించింది. గ్లామర్ షో అంటూ హడావిడి చేయలేదు. కానీ కొన్నాళ్లుగా Anupama Parameswaran లుక్ మార్చేసింది. గ్లామర్ షో స్టార్ట్ చేసింది. శారీలోనూ అందాలు చూపించేందుకు ఉవ్విళ్ళూరుతోంది. ముద్దులు పెట్టడానికి కూడా వెనకాడమూ లేదు. తాజాగా సిద్ధు జొన్నలగడ్డతో కలిసి tillu square చిత్రంలో నటిస్తున్న Anupama Parameswaran హద్దులు దాటి నటించడం పట్ల ఆమె అభిమానులు చాలా ఫీల్ అయ్యారు. ఆమెని ట్రెడిషనల్గా చూసి ఇప్పుడు ఇలా చూసేసరికి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఇదే ప్రశ్నని మీడియా వారు అనుపమని Tillu Square song release ఈవెంట్లో అడిగారు. అయితే దానికి సమాధానంగా అనుపమ ఇచ్చిన ఆన్సర్ చూసి అభిమానులు నిజంగా షాక్ అయ్యే ఉంటారు. అనుపమ ఆన్సర్ ఇస్తూ, మీకు బిర్యానీ అంటే ఇష్టమని ప్రతిరోజు బిర్యానీ తినలేం కదా, బోర్ వచ్చేస్తుంది. అలాగే నాకు కూడా రొటీన్ పాత్రలు చేసి చేసి ఇప్పుడు బోర్ వచ్చేసింది, అందుకే ఇలా కొత్తగా ట్రై చేశా అని చెప్పింది అనుపమ. త్రివిక్రమ్ గారి దర్శకత్వంలో ఆ ఆ సినిమా చేసినప్పుడు నా వయసు పంతొమ్మిదేళ్లు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి దాదాపు తొమ్మిదేళ్ళు అవుతుంది. ఈ తొమ్మిదేళ్లలో చేసిన పాత్రలే మళ్ళీ మళ్ళీ చేయాలని అనుకోవడం తప్పు కదండి. నేను కూడా మనిషినే కదండి. నేను నటిగా నాకు కంఫర్టబుల్గా ఉండే పాత్రలే చేస్తున్నాను. అలాగే ఈ సినిమాలో నాకు నచ్చిన లల్లి పాత్రను వదులుకోవడం ఇష్టం లేదు. ఒక కమర్షియల్ సినిమాలో ఇంత మంచి పాత్ర దొరకదు. కావాలంటే నేను రాసిస్తా. అలాంటి పాత్రను నేను వదులుకోవాలి అనుకోవడం లేదు. అంతేకాకుండా యాక్టర్గా నా లిమిట్స్ నాకున్నాయి. నా బాధ్యత ప్రకారం నేను నటించాను అంటూ Anupama Parameswaran చెప్పుకొచ్చింది. అయితే అనుపమ చెప్పిన సమాధానం ఆమె అభిమానులు ఎలా తీసుకుంటారో కాస్త వేచి చూడాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.